పట్నం వచ్చిన పదేండ్ల తర్వాత పట్టుకున్న చింతకాయ నేనైతే మాత్రం అబ్బా దీన్ని ఏమన్నా మిస్ అయిపోయినా. ఎందుకంటే గంతగానం ఊళ్ళోనైతే ఎక్కడ చూసినా చెట్లే ఉంటాయి, కావాలంటే తెంపుకోవచ్చు, బొచ్చడని పొద్దుగాల పోయిందంటే బొచ్చడని రాలుతాయి, నచ్చింది తీసుకొని కడుపు నిండా భ్రమ తీరేదాకా తినుకుంటూ ఉండొచ్చు. కానీ గిది మాత్రం మీరు నమ్ము నమ్మకపోలి పదేళ్ళ తర్వాత నేనైతే ఇప్పుడు చింతకాయ ముట్టుకుంటున్నా. ఆ ముట్టుకొని ఆ చింతకాయని తీస్తూ ఉంటే అప్పుడు తిన్న టేస్ట్ ఇప్పుడు వచ్చేసి ఆటోమేటిక్గా నోరు ఊరిపోతుంది. ఇంకొక గుర్తుండిపోయే హైలైట్ అంటే లాస్ట్ టైం మళ్ళీ అది తినడం, ఇక దాని తర్వాత మళ్ళీ తినలేదు, కానీ అది మాత్రం ఏమన్నా గుర్తుండిపోయేలాగా పట్టిందా నాకైతే. ఏం చేసినామంటే వాళ్ళ ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు పెళ్ళైన కొత్తలా చింతకాయలు మస్తున్నాయి, మా ఇంటి ముందే ఉన్న చెట్టులకి సూపర్ చింతకాయలు ఉన్నాయి. ఇక మనకు తిని తిని ఉన్నోళ్ళం కదా, తినాలనిపించింది. పోయినా గుప్పడని అందుకొని వచ్చి కూర్చొని మడత పెట్టి మా ఆయన నేను మంచిగా టైంపాస్ మాట్లాడుకుంటూ తిని తిని తినుకుంటున్నాము ఎండాకాలం పూట. ఇక మధ్యాహ్నము రొయ్యల కూర అండి ఒక్క బుక్క నోట్లో పెట్టుడుతోనే ఇక నోరు మండిపోతుంది. ఇక మా ఇద్దరికి కారం కారం, ఓరు దేవుడా ఎంత పల్సా కలుపుకున్నా కూడా కారం, ఏంద్రో దేవుడా రొయ్యల కూర గింత కారం ఉంది అని మేము పరేషాన్ పరేషాన్ అయిపోయినాం. తర్వాత ఆలోచించి చూస్తే చింతకాయలు ఇరగమరగా తినున్నాం కదా, అందుకనే ఏది పెట్టినా బగ్గు అని మండిపోయింది.